సర్వే జన సుఖినో భవంతు. సుబ్రహ్మణ్యం స్వామి ఆలయ ప్రాంగణం. మా ఊరు అందాల హరివిల్లు గోపాలపట్నం. మా గ్రామంలో అద్భుతమైనటువంటి ఆలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణం కావడంతో చాలా అద్భుతంగా, చాలా అంటే చాలా అద్భుతంగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. ప్రతి ఒక్కరిలోని సంతోషం. ఆ దేవదేవుడైనటువంటి సుబ్రహ్మణ్యం స్వామిని చూసి దర్శించుకుంటే మహదానం. ఎంత ఆనందం అంటే అంత ఆనందం. చాలా చక్కగా స్వామివారు ఎంత అద్భుతంగా అంటే ప్రతిరోజు కన్నా ఈరోజు కళ్యాణం సందర్భంగా ఇంకా అద్భుతంగా స్వామివారిని అలంకరించారు. ఎంత ఆనందాల పండగో! మా ఊరంతా సరదాల ఉత్సవాల పండగలాగా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకొని భక్తులందరూ స్వామివారికి తమ అద్భుతమైనటువంటి మంచి కోరికల్ని తీర్చయ్యా అని అడుగుతున్నారు. దాంతో స్వామివారు తీర్చకుండా ఉంటారు? అందులో మా సుబ్రహ్మణ్యం స్వామి అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఆలయ అర్చక సిబ్బంది. స్వామివారి కళ్యాణ వేడుకలు ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా జరిగాయి. సుదీర్ఘ తీరాల నుండి భక్తులైతే తండోపతండాలుగా తరలి వచ్చారు. స్వామివారి ఆలయానికి ప్రక్కనే, అంటే ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి పైడితల్లి అమ్మవారి గుడి ఉంటుంది. చాలా అద్భుతం అండి. అమ్మవారి పూజా కార్యక్రమాలు ఏం జరిగినప్పటికీ సుబ్రహ్మణ్యం స్వామి వారి గుడికి వెళ్తారు. అలాగే సుబ్రహ్మణ్యం స్వామి ఆలయ ప్రాంగణంలో ఏ కార్యక్రమం జరిగినా అమ్మవారిని దర్శించుకుంటారండి. చాలా అద్భుతం అండి. ఈ గుడులు అంటే మూడు గుడులు కలిసి ఉంటాయండి. మధ్యలో ఆంజనేయ స్వామి వారి గుడి ఆలయం కూడా ఒకటి ఉందండి. ఆంజనేయ స్వామి వారి అంటే రెండు గుడులు మధ్యలోనే ఒక ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఆ ఆలయం కూడా చాలా చిన్నది, చాలా అద్భుత శక్తులు కలిగినటువంటి ఆలయం. చాలా అద్భుతంగా మేమైతే ఈ పండగ వేడుకల్ని ప్రతి సంవత్సరం అద్భుతంగా జరుపుకుంటామండి. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా జరుపుకుంటాము. ఇదే మనం చెప్పిన చిన్న ఆలయం ఆంజనేయ స్వామి వారి ఆలయం అన్నమాట. చాలా అద్భుతం అండి. మూడు గుళ్ళు కలిసి ఉంటాయండి. ఎంతో అద్భుతంగా మా ఊరైతే ఎంతమంది అంటే వేల సంఖ్యలో భక్తులైతే వచ్చి దర్శించుకుంటుంటారండి. మహా అద్భుతం, మహా అద్భుతం, మహా అద్భుతం. స్వామివారి విందు భోజనాలకు వేల సంఖ్యలో ఎంత అంటే ఇంచుమించు సుమారుగా ఐదు వేల కన్నా ఎక్కువ మంది ఈరోజైతే భక్తులు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ ఏడాది ఇంకా ఎక్కువ అనమాట. ఐదు వేల కన్నా ఎక్కువ మందే వచ్చారు. కానీ మనం లెక్క వేయలేమన్నమాట. సుమారు ఈ వీడియో తీస్తున్నప్పుడు సమయం రెండు దాటిపోయింది. అంటే పన్నెండు గంటల నుండి ఏ సంఖ్యలో భక్తులైతే వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తున్నారో ఒకసారి మనం ఆలోచించాలి. ఎంతమంది అంటే అంతమంది భక్తులు.
చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం తప్పకుండా వెళ్తాను. ఎంత అంటే అంత బాగుంటుంది. మా ఊరోళ్ళందరూ చాలా చాలా, గోపాలపట్నం అంటే అది ఒక రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండి చుట్టూ మొత్తం చాలా అంటే చాలా ఊరు ఉంటుంది. ఎంత పెద్ద ఊరు అంటే అంత పెద్ద ఊరు. స్వామివారిని కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అలంకరించారండోయ్. చూసి కొద్దీ చూడాలనిపిస్తుంది. స్వామివారిని ప పళ్ళు పూలతో చాలా అంటే చాలా అద్భుతంగా అలంకరించారు. ఎంత బాగున్నారో స్వామివారు, మీరు చూస్తే రెండు కళ్ళు సరిపోవు. అందుకోసమని మీ అందరి కోసం నేను ప్రతిసారి ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాను. ఎందుకంటే కొంచెం దైవత్వంలో ఉంటే మనిషి అనేవాడు తన మనుగడని కాపాడుకోగలడు. అందుకోసం నేను ఎక్కువ ఏంటంటే దేవుడి వీడియోలు, అంటే కామెడీ వీడియోస్ కూడా ఉంటాయండి తప్పకుండా, కానీ దేవుడి వీడియోలు మ్యాక్సిమం ఎక్కువగా చేస్తుంటాను. మరి తప్పకుండా మన వీడియోస్ అన్నీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఎంతో మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తుంటాను. స్వామివారిని అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నమస్కరించుకొని మీ మనసులో కోరుకోండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకున్న వాళ్ళకి తప్పనిసరిగా తీరుతుంటాయి. ప్రతి సంవత్సరం కూడా వేల సంఖ్యలో అయితే జనాలు వస్తుంటారండి. ఎందుకంటే ఈ గుడి ప్రత్యేకత అలా ఉంటుందన్నమాట. గోపాలపట్నం రైల్వే స్టేషన్ దగ్గర అని చెప్పాను కదా, అక్కడికి దగ్గరలోనే ఉంటుంది ఈ గుడి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చుట్టూ కూడా ప్లేస్ చాలా ఎక్కువ అనమాట. అంటే కంజెస్ట్గా అయితే ఉండదు. గుడి చుట్టుపక్కల చాలా ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఇంకా సాయంత్రం ఊరేగింపు ఉత్సవాలు కూడా ఉంటాయి. అంటే ఇది ఇప్పుడు చూపించడం అవ్వదు కాబట్టి మరొక వీడియోలోనైతే చూపిస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం.